Hi friends, welcome to Prematho Mee Prasanna channel. ముందుగా అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు పరమశివుణ్ణి లోకమంతా ఆరాధిస్తుంది, శివనామాన్ని జపిస్తుంది, ఆయన దర్శనం కోసమే తపిస్తుంది. అది శివుడి విశిష్టత. శివుడి అనంత గుణాల్లో త్రినేత్రత్వం ఒకటి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఆ పరమశివుడి మూడు కళ్ళు. అలా మూడింటిని కలిగి ఉండటం ఆయన ప్రత్యేకత. అందులోనే ఎంతో అంతరార్థం దాగి ఉంది. సూర్యుడు ఆరోగ్యానికి, చంద్రుడు జీవన కళకు, అగ్ని తేజోగుణానికి నెలవులు. ఆ మూడు ప్రతి మనిషిలోనూ ఉండాలన్న సత్యాన్ని శివుడి త్రినేత్రత్వం చెబుతుంది. భస్మాన్ని శరీరమంతటా ధరించడం వల్ల శివుడు భస్మధారి అయ్యాడు. లోకంలో చివరికి బూడిద తప్ప ఏదీ మిగలదు. ఈ సత్యాన్ని ఆయన భస్మధారణ తెలియజేస్తుంది. అన్నీ నశించేవే అనడం దాని పరమార్థం. శివుడు తన అర్ధ శరీరాన్ని భార్యకు ఇవ్వడం వల్ల అర్ధనారీశ్వరుడయ్యాడు. ఏ వ్యక్తి అయినా తన జీవిత భాగస్వామికి అర్ధాంగాన్ని సమర్పించినంతగా ప్రేమను పంచాలన్నదే ఇందులోని భావం. ఆయన గరళకంఠుడు, అంటే కంఠంలో విషాన్ని దాచుకున్నాడు. అది కాలకూట విషం, అత్యంత ప్రమాదకరం. అయినా శివుడు చలించకుండా లోకరక్షణార్థం గొంతులో ధరించాడు. మంచి పని కోసం చేదు కష్టాలు భరించక తప్పదనే రూపం అది. జీవుడి అంతిమయాత్ర ముగిసేది శ్మశానంలోనే. దాన్ని శివుడు విహారభూమిగా చేసుకున్నాడు. పుట్టిన ప్రతి ప్రాణి ఏదో ఒకనాటికి అక్కడికి చేరక తప్పదన్న జీవన సత్యానికి అది సూచిక. నిరంతరం ప్రవహించే స్వచ్ఛ నది గంగ. ఆ గంగనే తలపై ధరించిన గంగాధరుడు స్వచ్ఛతకు ప్రతిరూపం. ఎవరికైనా నీటితోనే పరిశుభ్రత, పవిత్రత లభిస్తాయి. శివుడు గంగాధరత్వం మానవాళికి మార్గదర్శకం. చంద్రశేఖరుడు అంటే తలపై చంద్రుని ధరించినవాడు. శరీరంలో అగ్రభాగం శిరస్సు. అది అన్ని కళలతో ప్రకాశిస్తేనే జీవితం వెలుగుతుందని అంతరార్థం. అలాగే శివుడి వాహనం నంది. నంది అంటే ఆనందింపచేసేది. వాహనం ఆనందాన్ని కలిగించాలని, జీవనయాత్రను సుఖవంతం చేయాలని సూచిస్తుంది ఆ నంది. గడ్డు పరిస్థితులు ఎదురైనా మనిషి వాటిని అధిగమించాలని సర్పాన్ని మెడలో వేసుకున్నట్లు ఉండాలే కానీ భయపడి పారిపోకూడదని నాగాభరణ తత్వం తెలియజేస్తుంది. శివుడు తాండవ ప్రియుడు. జీవితం ఒక రంగస్థలం, దానిపై నిత్యం ఆనందంగా ఆడుకోవాలని సూచిస్తాడాయన. ప్రమద గణాలకు నాయకుడు శివుడు. లోకంలో ప్రతి వ్యక్తి ధర్మాన్ని నిలపడానికి వీలుగా తనకు సహాయం చేసే శక్తుల్ని సమకూర్చుకోవాలి. వాటిని లోకక్షేమం కోసం వాడుకోవాలన్నదే దీనిలో అంతరార్థం. అంతేకాదు, ఆయన మహాతపస్వి. లోకక్షేమం కోసం చేసే తపస్సు అది. ఏ మంచి పనైనా దీక్షతో ఓ తపస్సులా ఆచరించాలని, దేనికి చలించరాదని ఈ శివతత్వం బోధిస్తోంది. ఇలా శివగుణాలు అనేకం. ఇవన్నీ లోకానికి సందేశాలు అందించేవి. దైవాన్ని మనిషి తన జీవన మార్గ లక్ష్యంగా చేసుకుంటే అంతటా శివం వెల్లివిరుస్తుంది.